గజ్వేల్ ఎమ్మెల్యే మాజీ సీఎం కేసీఆర్ కనిపించడం లేదంటూ బీజేపీ నాయకులు గజ్వేల్లోని క్యాంప్ కార్యాలయంతో పాటు పలు చోట్ల పోస్టర్లు అతికించారు. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నేతలు మీడియాతో మాట్లాడారు. గతంలో సీఎం ఉన్న సమయంలో రాష్ట్రం కోసం పనిచేశారని, ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కూడా నియోజకవర్గానికి ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. వరుసగా 3 సార్లు గెలిపించినా కూడా ప్రజలపై కనీస కనికరం లేదా అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో కేసీఆర్ గారు గజ్వేల్కు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 2 సార్లు ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటికి 7 నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గజ్వేల్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు, గజ్వేల్ను పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మరి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడో, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మాకు తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గజ్వేల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ బాధితులు కావచ్చు, ఇలా ఆయన కట్టించినటువంటి ఆసుపత్రులు కావచ్చు, ఆయన కట్టించినటువంటి ఏవైతే 4 భవనాలు, 4 రోడ్లు అని చెప్పేసి ఏవైతే కట్టించిందో దాంట్లో ఏ ఒక్క దాంట్లో కూడా సరైన వసతులు లేక ఇలా గజ్వేల్ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ గారికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన చెవు మీద పేను వారినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. ఇలా ఆయన చివరిసారిగా నవంబర్ 28 తారీఖు నాడు అసెంబ్లీ ఎన్నికల చివరి రోజు మాత్రమే ఆయన చూసాం. మళ్ళీ ఇంతవరకు మాకు కనిపించలేదు. కాబట్టి కేసీఆర్ గారు ఎక్కడున్నా ఖచ్చితంగా ఆయన ఆచూకీ మాకు తెలపాలని చెప్పేసి కేసీఆర్ గారు గజ్వేల్కి రావాలి, గజ్వేల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్కి రావాలి, గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇలా మేము గజ్వేల్లో కేసీఆర్ గారి పేరు మీద కేసీఆర్ గారు ఫోటో పెట్టి ఇలా గోడ పత్రికలు వేయడం జరిగింది.